TV ninety five news కి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురం వివిధ కాలేజీలకు చెందిన డిగ్రీ విద్యార్థులు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డిని కలిసి కళాశాల యాజమాన్యాలు టర్మ్ ఫీజులు చెల్లిస్తేనే ఎగ్జామ్ ఫీజులు కట్టమని ఒత్తిడి చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యాలను పిలిపించుకుని సర్ది చెప్పిన ఎమ్మెల్యే కందుల త్వరలోనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే విధంగా కృషి చేస్తానని కళాశాల యాజమాన్యాలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డికి డిగ్రీ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వాళ్ళు ఇచ్చే కాదు, ఆ పైనుంచి రావాల్సిందే. మీరు ఏదైనా కండిషన్ పెట్టి ఫీజులు అది కడితేనే ఇది కట్టించుకుంటాము, లేదంటే కట్టించుకోమంటే పాపం వాళ్ళంతా టెన్షన్ కూడా చచ్చిపోతున్నారు. ఏమే నువ్వు ఎంత ఈ కత్తి పెట్టినా వాళ్ళు తెచ్చి కట్టగలుగుతారా? లేదు కదా. నువ్వు ఏదన్నా పైన అడగాల, పైన ఇది చేయాలా. అది ఏదన్నా పైన ఏదంటే పైన మాట్లాడదాం. నేను కూడా చెప్తా, బాగా చదువుకోండి అందరు. ఏ వాళ్ళే బా.
అసలు మేము ఎందుకు కట్టాలా అని
ఓన్లీ ఎగ్జామ్ ఫీజు కట్టించుకోవట్లేదు. ఓన్లీ ఎగ్జామ్ ఫీజు కట్టించుకోవట్లేదు కాలేజ్
ఎవరు కట్టించుకోవట్లేదు?
కాలేజ్
మేనేజ్మెంట్.
సాధారణ నెంబర్ లేదా? గౌతమ్ గౌతమ్
స్టూడెంట్స్ అందరూ అసలు మేము ఎందుకు కట్టాలి కాలేజ్ ఫీజు? గవర్నమెంట్ వేస్తుంది కదా ఫీజు రియంబర్స్మెంట్.
మరి అప్పుడు ఆ డబ్బులు మీకు వినిపిస్తారా?
అదే సార్ మా బాధ, అదే సార్.
ఇవాళ చూపించండి సార్, అది చూపించండి సార్, రిసిప్ట్ చూపించమంటే చూపించట్లేదు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కట్టినాం సార్ డబ్బులు. కట్టిన తర్వాత మా దగ్గర రిసిప్ట్స్ కానీ ఉన్నాయి. పనిలేదు ఏందో సంథింగ్ వదలలేదు సార్. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కొద్దిగా బ్యాలెన్స్ ఉన్నాయని గవర్నమెంటే చెప్పింది. స్టూడెంట్స్ మీద ప్రెజర్ చేయమాకండి, కాలేజీలలో అదే మనీ కట్టియమని, మేము డైరెక్ట్ గా మీకు మేనేజ్మెంట్కి వేస్తాము, పిల్లల మీద ప్రెజర్ చేయమాకమని చెప్పింది.
అంటే ఇప్పుడు వాళ్ళు మీ డబ్బులు పడవు అనే
సార్ కూడా మాకు పడవ రీసెంట్గా మేము పోయినసారి థర్డ్ సెమిస్టర్లో కూడా మేము డబ్బులు కట్టినాం సార్.
పడవని మా మీద ఫోర్స్ చేస్తున్నారు.
థర్డ్ సెమిస్టర్ డబ్బులు కట్టిన తర్వాత వన్ మంత్కి ఫీజు రింబర్స్మెంట్ పడ్డాయి.
పడ్డాయి.
పడ్డ తర్వాత మా మా అమౌంట్ మాకు ఇవ్వలేదు. అసలు ఎంత పడ్డాయో కూడా చెప్పలేదు మాకు. అసలు ఇంటిమేషన్ కూడా వాళ్ళ కాలేజీలో ఏమి ఇవ్వలేదు. నిన్న మళ్ళీ ఫోన్ చేసి అడిగితే చేతనైతే కట్టుకోండి, లేకుంటే టీసీ తీసుకొని వెళ్ళిపోండి అన్నాడు.
లేకపోతే తీసి తీసుకుని
ఎవరు అన్నది?
కనుమర్ల గుండారెడ్డి, కనుమర్ల గుండారెడ్డి,
గుండారెడ్డి సార్, చైర్మన్ చైర్మన్ సార్.
ఆయన డిగ్రీ కాలేజ్ అందరికీ ప్రెసిడెంట్
మళ్ళా తర్వాత చెప్పినాను సార్,
ఎవరు?
ఆయన కర్నూలు.
కనుమర్ల గుండారెడ్డి దర్శి చైర్మన్ సార్ దర్శి
నేను చెప్పినాను సార్. మళ్ళీ సార్కి లెటర్ ఇస్తాం ఎమ్మెల్యే సార్కి కలెక్టర్ ఆఫీస్లో అంటే ఇచ్చుకోపోండి ఆయన గుండారెడ్డి
ఎవరు అన్నది?
మన ఏపీ.
సార్.
గుండారెడ్డి.
ఎవరికి చెప్పుకోండి చెప్పుకోండి, మేమైతే కట్టించుకుని కట్టి కాలేజ్ ఫీజు కడితేనే వెళ్తాం.
సాధన కాలేజ్ ప్రిన్సిపాల్ రమ్మను.